ZB9NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు, నల్గొండ జిల్లా ప్రజలు సుఖ సంతోషాలతో పాడి పంటలతో వర్ధిల్లాలని నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం గోపాలాయపల్లి శ్రీవారి జాల వేణుగోపాలస్వామి ఆలయంలో సంవత్సరంలోపు రాష్ట్ర ముఖ్యమంత్రిని తీసుకువచ్చి ఆయత చండీయాగం జరిపిస్తానని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం గోపాలాయపల్లి శ్రీవారిజాల వేణుగోపాలస్వామి ఆలయంలో ఆలయ చైర్మన్ కోమటిరెడ్డి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ సుదర్శన యాగ సహిత రుద్రయాగంలో మంత్రి పాల్గొన్నారు.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే.
లీడర్లు అందరూ రావట్లే. అందరూ లీడర్లు కావాలి.
ప్రసాద సిద్ధ్యర్థం అహం నమస్కారం. లోకే లోకే విష్ణు విష్ణో లోకే లోకే విష్ణో. అందరికి వచ్చండి, అది కొంతమంది అందరు వేసుకొని వేసుకో. అయ్యా, ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండండి. మన కోమటిరెడ్డి పవిత్ర మధ్యే యజమానస్యాధిదేవత.
అనుగ్రహంతోనే ఇవాళ కంచిపీఠం వారు, అలాగే ఎంతో మంది పండితులు, వాళ్ళ పేరు పేరు విష్ణు గణపతి గారు, అలాగే వారి అన్నగారైన రాఘవాచార్య గారు, ఎంతో మంది స్వచ్ఛందంగా వచ్చి, ఈ చిన్న టెంపుల్ కాదు ఇది, ఇంతమంది పండితులు వచ్చినంటే ఈ టెంపుల్కు ఇంకా కూడా ఈ ప్రాంత వాసులకు ఒక మంచి ధైర్యం వచ్చింది. వారం రోజులకి ఇక్కడ వండుకుంటూ చేసి నాకు నిన్న మా అన్నగారు చెప్పగానే తప్పకుండా ఇవాళ ఎంత బిజీ ఉన్నా సరే ఒక గంట సేపు ఇక్కడ గడపాలని చెప్పి రావడం జరిగింది. వచ్చిన మా పండితులకు పాదాభివందనం చేస్తున్నాం. తప్పకుండా మీరు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా నా వంతు ప్రభుత్వ పరంగా నేను డైరెక్ట్ ప్రతిసారి రాలేకపోయినా ప్రభుత్వంలో ఒక సీనియర్ మంత్రిగా మీ అందరి సమస్యల మీద తప్పకుండా మీ పరిష్కారం చేస్తానని, మీరు ఏ సమస్య చెప్పినా స్పందిస్తానని, నేరుగా నేను కలవకపోయినా మోహన్ రెడ్డి గారికి చెప్పినా మీ సమస్యల మీద ప్రభుత్వంలో కీలక శాఖ మంత్రిగా, సీనియర్ మంత్రిగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి ఇవాళ 32,000 కోట్ల రుణమాఫీ చేసుకున్నాం, ఉద్యోగాలు ఇచ్చుకుంటున్నాం, ఇవాళ అందరూ బాగుపడాలని చూస్తున్నాం. కాబట్టి మీకు కూడా ఏ సమస్య ఉన్నా కళ్యాణ మండపం కట్టించి కృష్ణా నీళ్ళు నింపించి మంచిగా ఆయుధ చండీ యాగం చేయాలన్నదే ఇవాళ మీరు కోరింది. కాబట్టి నాకు కూడా ఇంకో మీ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక నాకు కూడా సంకల్పించింది చేయాలని అనుకుంటున్నాను. కానీ దానికి సంబంధించిన వేద పండితులను చర్చించి మోహన్ రెడ్డి గారితో సహా మిగతా ముఖ్యులతో చర్చించి ముఖ్యమంత్రి గారు అనుమతి తీసుకొని తప్పకుండా చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.